హైదరాబాద్.
ఎక్కడికెక్కడికి వెళ్ళారు?
ఈరోజు సంగంకి వెళ్ళాము. ఇప్పుడు కా- భైరవ కాల్ భైరవ దర్శనం చేసుకుని కాశీకి వెళ్తాం.
ఇంకా ఎక్కడికి వెళ్తున్నారు? ఎట్లున్నా ఇక్కడ?
ఉంది, పబ్లిక్ ఉంది. దేవునికి దర్శనం చేసుకోవాలంటే పబ్లిక్ ఉంటది కదా. పబ్లిక్ లేని కాడ దేవుడు లేడు. పబ్లిక్ ఉన్నా కానీ దేవుడు ఉన్నాడు, అంతే.
వచ్చారు మీరు?
మేము ఇప్పుడు కుంభ కుంభమేళ నుంచి మొన్న బయలుదేరి మొదటి రోజు నైమిషారణ్యం చూసుకొని, తర్వాత రెండో రోజు మన నేపాల్లో ఉన్న బాగేశ్వరి దేవి దేవాలయం చూసుకొని, ఇవాళ మూడో రోజు వచ్చి పొద్దున్న రాత్రి ఆ కుంభమేళలో దర్శనం, త్రివేణి సంగమంలో దర్శనం చేసుకున్నాం.
అన్నగారు తెలంగాణ రాష్ట్ర ఆర్ఎస్ఎస్ ప్రెసిడెంట్.
వచ్చేసి ఇప్పుడు స్వామి ఇక్కడ కాళీభైరవ దేవుని తర్వాత విష్ణు మన స్వామిని చూసుకొని దర్శనం చేసుకొని పోవాలని, శివుని దర్శనం చేసుకోవాలని మేము మొత్తం సంఘ కార్యకర్తలు ఇరవై మంది వచ్చాము, ట్వంటీ మెంబర్స్.
ఓకే
అందుట్లో పన్నెండు మంది పురుషులు, ఎనిమిది మంది స్త్రీలు, మొత్తం ఇరవై మంది కలిసి వచ్చాము ఇక్కడికి.
ఓకే మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఎట్లా అనిపిస్తుంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుంటుంటే?
హైదరాబాద్ సేమ్. మా అంతే, మా అదృష్టం అట్లా ఆయన పిలిచినట్టు. మా అన్న ఆర్ఎస్ఎస్ తెలంగాణ ప్రెసిడెంట్ అన్నగారి ఆధ్వర్యంలో వచ్చినాము. రుద్రరాజు రమేష్ అని మొత్తం ఇరవై మంది. జై శ్రీరామ్.
ఇంకా సార్ తిరుపతి యాదమరి, చిత్తూరు జిల్లా యాదమరి.
ఎక్కడ కుంభమేళ దర్శనం అయిపోయిందా?
కుంభ కుంభమేళ దర్శనం అయింది. ఆ ఇది ఏమది అయోధ్య అయింది.
అయోధ్య,
నెక్స్ట్ ఇక్కడ వచ్చినాము.
ఆ,
నేపాల్ కూడా వెళ్తాం.
నేపాల్ అయింది.
నేపాల్ ఇంకా లేదు లేదు కాలభైరవం చూసుకొని, కాశీ విశ్వనాథ్ దర్శనం చూసుకొని, మళ్ళీ ఘాట్లన్నీ చూసుకొని ఇంటికి వెళ్తాం.
ఇప్పుడు కాశీ విశ్వనాథుని దర్శనం ఎలా అనిపిస్తుందమ్మా? ఓకే.